కాపాడాలి, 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 తీసేయాలి, తీసేయాలి.
గత రెండు సంవత్సరాలుగా మేము ఈ హిల్వ్యూ కాలనీలో ఉంటున్నాం. ఈ రెడీమిక్స్ ప్లాంట్ పక్కనున్న హిల్వ్యూ కాలనీలో మేము ఉంటున్నాము. ఎందుకంటే ప- ప- మేము ఎందుకు వచ్చామంటే ఇక్కడ పొల్యూషన్ ఉండదు, పొల్యూషన్ ఫ్రీ, చక్కగా ప్రశాంతంగా ఉంటుంది అని మేము ఓల్డ్ ఉన్న ఓల్డ్ ఏజ్ వాళ్ళు మేము ఇక్కడ ఉందామని వచ్చాము. కానీ గత సంవత్సరం నుండి మేము పడే బాధలు భగవంతుడికి తెలుసండి. అంత డస్ట్, పైపెచ్చు ప్లాంట్స్ కూడా చాలా భయంకరమైన డస్ట్తో పొరిపోతుంది. పొద్దున్న లే పొద్దున్న లేస్తే చూస్తే చెట్ల మీద ఇలా దట్టంగా పెరిగిపోయిన డస్ట్, దాంతో ఎలర్జీస్, డస్ట్ పొల్యూషను, మొత్తానికి మేము సఫర్ అయ్యేది అందరికీ తెలుసు. కాదంటే మేము ఎంతమందికి విన్నవించుకున్నా సరే ఎటువంటి స్పందన అనేది ఇంతవరకు రాలేదు. దయచేసి మా ఒక్క ఈ ఈ ఒక్క విన్నపాన్ని మీరు ప్లీజ్ మీదనుకుని భావించి తొందరలో ఈ ప్లాంట్ని ఇక్కడ నుండి జరిపించేస్తారని, తీసివేయిస్తారని విన్నవించుకుంటున్నాం.